మండలంలోని వరదాపురం రుస్తం భారత్ లో కోట్ల రూపాయలు దోచుకున్న మంత్రి కాకాని మళ్లీ మరుపూర్లో అక్రమ మైనింగ్ నిర్వహిస్తూ అందినకాడికి దోచుకుని ఆ బ్లాక్ మనీని ఎన్నికలకు ఉపయోగిస్తున్నారని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహరెడ్డి విమర్శించారు ప్రభగిరిపట్నం పంచాయతీ పరిధిలోని ఉలవరపల్లి గ్రామంలో బాబుషూరెడ్డి భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు గ్రామస్తులు దారి పొడవున పూల వర్షం కురిపించి గజమాలతో సత్కరించారు గ్రామంలో పదిహేను కుటుంబాల వారు వైసీపీని వీడి టీడీపీలో చేరారు ఉలవరపల్లి గ్రామంలో ఒకటి రెండు కుటుంబాలు తప్ప మిగతా వారంతా టీడీపీని వెన్నంటి ఉన్నారని సోమిరెడ్డి అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ఈ కార్యక్రమంలో మండల నాయకులు తలచీరు మస్తాన్ బాబు బొద్దలూరు మల్లికార్జున నాయుడు కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు నీ తోడే రానుకొని అసలు ఏంది ఇంత దోపిడీదారు ఏంది ఒక ప్రజాప్రతినిధి ఏంది పచ్చి దోపిడీదారుడు ఇది కరెక్ట్ కాదు ఇది ఏ ఎన్ని చట్టాలు ఉన్నాయి రేపు మేము అధికారంలోకి వస్తున్నాం రెండు నెలల్లో అన్ని ఎన్క్వైరీ చేయించి ఎవడెవడు దోచుకున్నాడు ఎవడు దాచుకున్నాడు వాళ్ళని జైళ్ళకు పంపించకుండా వదిలిపెట్టాము మీ దగ్గర తిరిగి వసూలు చేయకుండా వదిలిపెట్టాం తిరిగి వసూలు చేయకుండా అది జరగబోయేది అసలు ఆయన ఒక డైరెక్టర్ మైన్స్ డిఎంజీ ఉండడా వెంకటరెడ్డి గాడిలు కాస్తున్నావు నువ్వు కలెక్టర్ ఏం చేస్తున్నాడు ఈ రెవెన్యూ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్స్ లో కలెక్టర్ ఎస్పీ ఏం చేస్తున్నారు మీరు నాకు అర్థం కావడం లేదు ఇట్స్ అన్ఫార్చునేట్ ఇది కరెక్ట్ కాదు అంటే ఎలక్షన్ కోసం మీరు వేల కోట్ల రూపాయలు దోచుకొని రేపు ఎలక్షన్లో పెట్టాలనే బ్లాక్ మనీ ఈ గ్రామాల్లో పేదోడి తీరు దోపిడీ ఈ కొండల దోపిడీ ఇదంతా బ్లాక్ మనీ రేపు ఎలక్షన్ లో దొల్లించాలని చూస్తున్నాడు కాకానికి వద్ద నిజంగా నిజాయితీ ఉంటే అట్లీస్ట్ ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాటిల్లో ఆ వందల వేల కోట్లలో ఆ పేద కుటుంబాలు ఇప్పటికీ ఇప్పటికీ పేద కుటుంబాలు గుడిసెల్లో ఉండరు ఇల్లు వాళ్ళకి ఏదన్నా కనీసం ఇస్తున్నారంటే పిల్లికి బిచ్చం పెట్టావు నువ్వు పిల్లికి బిచ్చం పెట్టవు నువ్వు మాత్రం సింగపూర్ హౌస్లో ఉంటావు కరోనా టైంలో కట్టుకున్న సింగపూర్ హౌస్లో ఉంటావు వాళ్ళకి ఆ ఇల్లు కూడా ఆపేసేసావు పిల్లులు పేమెంట్లు ఆపేసేసావు ఇటువంటి కిరాతకమైన మనస్తత్వం ఉండే ఒక ప్రజాప్రతిని నేను చూడలే ఈ రెండు మైన్స్ మీద భవానీ మైకా మైన్ సరిత మైకా మైన్ ప్రభగిరి పట్టణంలో మైనింగ్ లో జరిగే దోపిడీ వీటన్నిటి మీద ఒక ఒక సిట్టింగ్ టీమ్ నేస్తాం వీలైతే ఒక జడ్జి నేస్తాం ఒక రిటైర్డ్ జడ్జిని హైకోర్టు రిటైర్డ్ జడ్జిని ఎన్క్వైరీకి ఇస్తాం అందరూ కటకటాలు లెక్క పెట్టక తప్పదు మంత్రి నుంచి మంత్రి నుంచి డిఎంజీ నుంచి ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ తహసీల్దార్ అందరూ రెవెన్యూ ల్యాండ్ అది ఎవరి తాత సొమ్ము కాదు ఎవరి తాత సొమ్ము కాదు అంటే ప్రజలకు సంబంధించిన భూమి ఆయన ఎవరు వీర నుంచి చూస్తే ఎత్తుతా ఉంటే దమ్ముగా ఏం ఏం చేస్తున్నావు చెక్క పని చేసుకుంటావు ఆ ఎంఆర్ వక్స్లో మండలం మ్యాజిస్ట్రేట్ మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు అందుకని వదిలిపెట్టే ప్రసక్తిలా స్పెషల్ టీం నేస్తాం వీలైతే కోర్టును అప్రోచ్ చేయి జ్యుడిషియరీ సిట్టింగ్ జడ్జిని వేయిస్తాం పంచాయతీ దీంట్లో ఒక పద్నాలుగు కుటుంబాలు తెలుగుదేశంలో చేరారు ఆల్మోస్ట్ గ్రామం చిన్న గ్రామం వన్ సైడ్ అయిపోయింది ఇంకా దీంట్లో ఏదో ఒకటి రెండు కుటుంబాలు తప్ప ఇంకెవరు మిగిలరా లాస్ట్ టైం కూడా ప్రభుగిరిపట్నం నాకు మంచి మెజారిటీ వచ్చింది ఇంకా ఎక్కువ మెజారిటీ ఈరోజు వచ్చే పరిస్థితి దీంట్లో ఏంటంటే నేను దక్షిణ కాలం నుంచి నీళ్లు తీసుకొచ్చాము ఆతుర్తి నుంచి అమ్మవారిపాలెం చిన్న చెరువు దాకా తెచ్చాము తర్వాత ఈయన ఈయన ఎన్నికైనాడు మధ్యలో నా ఊరు నావూర్పల్లి కనపతి అన్నిటికీ నీళ్లు తెచ్చాము ఇక్కడ అమ్మారిపాలెం పెద్ద చెరువు కింద కూడా ప్రభుగిరిపట్నం ఆయకట్టు ఉంది ఇక్కడ మూడు చెరువులు ఉన్నాయి ఈ పంచాయతీలో ఇప్పుడు ఉలవరపల్లి కూడా ఒక చెరువు ఉంది అన్నీ కలిపి అమ్మారిపాలెం పెద్ద చెరువు ఒక రెండు వందల ఎకరాలు ఈ మూడు చెరువులు కలిసి ఒక మూడు వందల యాభై ఎకరాలు ఐదు వందల యాభై ఎకరాలు ప్లస్ అదర్ ల్యాండ్ అంటే కాలవల్లోంచి పంప్ చేసుకొని పండించుకునేవాడు అంతా కలిసి వెయ్యి ఎకరాలు పంట పండుద్ది ఇన్ని రెండోసారి గెలిపించినందుకు పొదలకూరు మండలం నేను ఆయన పోటీ చేసుకుంటే అంతకుముందు ప్రభాకర్ రెడ్డి అయిన మూడు సార్లు మెజారిటీ వచ్చినందుకు ఆయన మంత్రి అయినందుకు పనిష్మెంట్ ఏంటంటే ఇక్కడ అక్కడ దాకా నేను తెచ్చిన దాకానే దక్షిణ కాలం ఇరవై ఏళ్ళ తర్వాత ఆగిపోయిన చెరువు ఇంకేం తెచ్చేదిలా ఆపేసేసాడు రెండోది ఏంటంటే అక్కడ కందమూరికి కూడా నీళ్లు పోవాలా అది కూడా ఆపేసేసాడు ఇది ఏం సాధించాడో నాకు అర్థం కాలేదు ఎందుకు గెలిచాడో నాకు అర్థం కాలేదు ఈ ఊర్లో మొత్తం సిమెంట్ రోడ్లు మేము వేయించాము భోగ సంవత్సరం నుంచి ప్రభుగిరిపట్నం ఎస్సీ కాలనీ తొంభై రెండు లక్షల రూపాయలు పనులు చేశాము పంచాయతీ బోర్డు బిల్డింగ్లు కట్టించాము ఉలవరి పనులు బోర్ వేయించాము సిమెంట్ రోడ్లు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు పనులు చేయించాము నీరు చెట్టు అరవై మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు పనులు చేయించాము ఇక్కడ అన్నిటికంటే సిజెఫ్ఎస్ ల్యాండ్ నూట పద్నాలుగు మందికి రెండు వందల తొంభై ఐదు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు ఇచ్చాం రైతు రుణమాఫీ ఎనభై రెండు లక్షల పంతొమ్మిది వేలు చేశాం పదకొండు ఎన్టీఆర్ ఇల్లు కట్టించాం చంద్రన్న బీమా పదిహేను లక్షల ముప్పై వేలు వచ్చింది బీసీ కార్పొరేషన్ పద్దెనిమిది లక్షల తొంభై వేల రూపాయలు వచ్చి రుణాలు వచ్చినాయి నేనేమంటానంటే ఈయన వచ్చిన తర్వాత ఏం చేసినాడు అంటే ప్రభగిరిపట్నం కొండలు లేపించాడు అంతకుముందు అంతకుముందు ఈయన అక్కడ రాయిలేస్తే శవంలేస్తా అనేది కొండలు లేచిపోయినాయి గుట్టలు లేచిపోయినాయి మొత్తం కుంభకోణాలు కొండల మీద కూడా ఇప్పుడు మిగిలిపోయిన కొండలు కూడా ఆయన సొంత మనుషులకి పట్టాలు ఇచ్చుకుంటే ఆ తహసీల్దార్లు ఎంఆర్ఓలు ఎట్ట పట్టాల కింద కొండల మీద ఎవరైనా సాగు చేసుకుంటుంటే వాటికి పట్టాలు ఇవ్వటంలో న్యాయం ఉంది కొండలు గుట్టల మీద ఎట్టిస్తావు నువ్వు శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము కృష్ణాపట్నం గ్రామం ముతుకురు మండలం మహాశివరాత్రి నుండి తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును మార్చి తేదీ మహాశివరాత్రి మార్చి ఏడు గంటలకు పార్వతి పరమేశ్వరుల పరిణయం రాత్రి పదకొండు గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవం మార్చి తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి దేవస్థానం వారిచే అన్నాభిషేకము జరుగును ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మార్పులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి భక్తులు విచ్చేసి స్వామివారి ఆఫీసులు పొందగలరని కోరుతున్నాము కృష్ణపట్నం గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు కోవూరు జనార్దన్ రెడ్డి సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి